రెండు వేల సంవత్సరాలకు పైగా వాటికన్ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది క్యాథలిక్లకు ఆధ్యాత్మిక కేంద్రంగా, దేవుని గృహంగా మరియు పవిత్రతకు చిహ్నంగా నిలిచింది. రోమ్లోని ఈ చిన్న నగర రాజ్యం క్యాథలిక్ చర్చి యొక్క హృదయంగా, విశ్వాసులకు ఆశాకిరణంగా ఉంది. అయితే ఈ గోడల వెనుక దాగిన చీకటి రహస్యాలు, అవినీతి నేరాలు, అధికార దుర్వినియోగం ఈ సంస్థ యొక్క నిజ స్వరూపాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఈరోజు దేవుని పేరిట నడిచే ఈ సంస్థలోని కుంభకోణాలను లోతుగా తెలుసుకుందాం. ఇవి డాక్యుమెంటెడ్ నిజాలు, కొన్ని వివాదాస్పద ఆరోపణలు మరియు ఈ వీడియో చివరికి వాటికన్ కేవలం పవిత్ర స్థలంగా కాక అధికార దుర్వినియోగంతో కూడిన సంస్థగా చూస్తారు. వాటికన్ చరిత్రలో అత్యంత దారుణమైన అధ్యాయం పిల్లలపై లైంగిక వేధింపుల కుంభకోణం. ఈ ఆరోపణలు కేవలం వ్యక్తిగత తప్పుల గురించి కాదు, ఇది చర్చి యొక్క వైఫల్యాల గురించి. రెండు వేల రెండులో అమెరికాలోని బోస్టన్ డయోసెస్లో జరిగిన ఒక బహిర్గతం ప్రపంచాన్ని కుదిపేసింది. బోస్టన్ గ్లోబ్లోని స్పాట్లైట్ టీం దర్యాప్తు ద్వారా డెబ్బై సంవత్సరాల వ్యవధిలో వెయ్యికి పైగా పిల్లలపై ప్రీస్టులు లైంగిక వేధింపులు చేసినట్టు తెలిసింది. చర్చి అధికారులు ఈ నేరాలను కప్పిపుచ్చి నేరస్తులను శిక్షించకుండా వేరే పారిష్లకు బదిలీ చేశారు. ఈ కుంభకోణం కారణంగా బోస్టన్ డయోసెస్ బాధితులకు ఎయిటీ ఫైవ్ మిలియన్ డాలర్లకు పైగా పరిహారం చెల్లించింది. ఈ కథ రెండు వేల పదిహేనులో విడుదలైన ఆస్కార్ విన్నర్ స్పాట్లైట్ సినిమాగా మారింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్యపై చర్చను రేకెత్తించింది. ఈ సమస్య అమెరికాకు మాత్రమే పరిమితం కాదు. ఆస్ట్రేలియాలో రెండు వేల పదిహేడులో రాయల్ కమిషన్ నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల పది వరకు క్యాథలిక్ చర్చిలో నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు లైంగిక వేధింపు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో ఏడు శాతం ప్రీస్టులు ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆశ్చర్యకరంగా చాలా సందర్భాల్లో నేరస్తులను న్యాయస్థానం ముందుకు తీసుకురాకుండా వారిని రహస్యంగా ఇతర ప్రాంతాలకు తరలించారు. ఐర్లాండ్, జర్మనీ, చిలీ వంటి దేశాల్లోనూ ఇలాంటి ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. చర్చి ఇమేజ్ను కాపాడేందుకు బాధితుల గొంతును అణిచివేయడం జరిగింది. ఒక ఉదాహరణగా అమెరికాలో కార్డినల్ థియోడర్ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి యువకులు, సెమినరీ విద్యార్థులపై వేధింపులు చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఈ ఆరోపణలు చర్చి అధికారులకు తెలిసినప్పటికీ పోప్ జాన్ పాల్ టూ మరియు బెనెడిక్ట్ సిక్స్టీన్ సమయంలో ఎటువంటి కఠిన చర్యలు తీసుకోలేదు.
ఇది రెండు వేల ఇరవైలో విడుదలైన McCarrickReport ద్వారా అధికారికంగా నిర్ధారించబడింది. చర్చి అధికారుల నిశ్శబ్దం బాధితులకు అన్యాయం చేసిందని తేల్చింది. మరో గుర్తించదగ్గ కేసు మెక్సికోలోని లీజియన్ ఆఫ్ క్రిస్ట్ వ్యవస్థాపకుడు MarcialMaciel. ఈయన దశాబ్దాల పాటు పిల్లలను, యువ సెమినారీలను వేధించాడు. అయినా చర్చి ఆయనను రక్షించడం, ఆరోపణలు పట్టించుకోకపోవడం జరిగింది. మాసియల్ బాధితులలో ఒకరు ఇలా అన్నారు, మమ్మల్ని నమ్మలేదు. చర్చ్ తన ఇమేజ్ను కాపాడుకోవడానికి ఎంచుకుంది. ఈ ఘటనలు చర్చి యొక్క నీతి నిజాయితీని ప్రశ్నించేలా ఉన్నాయి. ఈ కుంభకోణం వ్యక్తిగత తప్పుల కంటే చర్చి యొక్క రక్షణాత్మక విధానాలు, అధికార నిర్మాణం యొక్క లోపాలను బహిర్గతం చేసింది. వాటికన్ ఆర్థిక వ్యవస్థలో కీలకమైన సంస్థ వాటికన్ బ్యాంక్. అధికారికంగా ఇన్స్టిట్యూట్ ఫర్ రిలీజియస్ వర్క్స్ అని దీనిని పిలుస్తారు. దీని లక్ష్యం కాథలిక్ చర్చ్ విరాళాలను నిర్వహించడం, దాన ధర్మ కార్యక్రమాలకు సహాయం చేయడం. అయితే ఈ బ్యాంక్ చరిత్ర అక్రమ డబ్బు లావాదేవీలు, అవినీతి ఆరోపణలతో నిండి ఉంది. ఇది చర్చి యొక్క నీతి గురించి సందేహాలను రేకెత్తిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగిన రాబర్టో కాల్వీ కుంభకోణం ఒక గుర్తించదగిన ఉదాహరణ. దేవుని బ్యాంకర్గా పిలువబడిన కాల్వి బ్యాంకో ఆంబ్రోసియానో అనే బ్యాంకు ద్వారా one point three billion dollars డబ్బును అక్రమంగా తరలించాడు. ఈ లావాదేవీలలో వాటికన్ బ్యాంక్ పాత్ర ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. కాల్వి లండన్లోని బ్లాక్ఫ్రైర్స్ వంతెన కింద వేలాడుతూ చనిపోయాడు. జేబులో పదిహేను వేల మూడు వందల ఎనభై నాలుగు డాలర్ల నగదు మరియు ఇటుకలు ఉన్నాయి. ఈ మరణం హత్యగా నిర్ధారణ అయింది, కానీ హంతకులు ఎవరో ఇప్పటికీ రహస్యమే. ఈ కుంభకోణంలో ఇటాలియన్ మాఫియా మరియు వాటికన్ అధికారులకు సంబంధం ఉన్నట్లు ఆధారాలు సూచిస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వాటికన్ ఈ వివాదాన్ని సెటిల్ చేయడానికి రెండు వందల యాభై మిలియన్ల డాలర్లు చెల్లించింది. అయినా బాధ్యతను అంగీకరించలేదు. రెండు వేల పదిలో ఇటలీ ప్రభుత్వం వాటికన్ బ్యాంకులో సంబంధం ఉన్న ఇరవై మూడు మిలియన్ యూరోస్ అక్రమ లావాదేవీలపై విచారణ చేపట్టింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మధ్య లండన్ రియల్ ఎస్టేట్ కుంభకోణంలో వాటికన్ మూడు వందల యాభై మిలియన్ యూరోస్ ఆస్తి కొనుగోలులో రెండు వందల మిలియన్ యూరోస్ ఆస్తి నష్టపోయింది. ఈ డీల్లో మధ్యవర్తులు, వాటికన్ అధికారులు అవినీతిలో పాల్గొన్నట్లు ఆరోపణలు వచ్చాయి.
ఈ ఘటనలు వాటికన్ బ్యాంక్ పారదర్శక లేమిని, ఆర్థిక నిర్వహణలో నీతి లోపాన్ని బహిర్గతం చేశాయి. ఒక ఆర్థిక విశ్లేషకుడు ఇలా అన్నాడు: వాటికన్ బ్యాంక్ రహస్య స్వభావం, దాని పారదర్శక లేమి అనుమానాలకు, విమర్శలకు దారితీస్తుందని. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో వాటికన్ పాత్ర ఒక వివాదాస్పద అధ్యాయం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మధ్య పోపుగా ఉన్న పియస్ ట్వెల్వ్ పై నాజీ హోలోకాస్ట్ సమయంలో స్పందించకపోవడం మరియు యూదుల ఊచకోతను ఖండించకపోవడం వంటి విమర్శలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో తెరిచిన వాటికన్ ఆర్కైవ్లలో పంతొమ్మిది వందల నలభై రెండులో ఆరు వేల యూదుల హత్యల గురించి పియస్ ట్వెల్వ్కి తెలిసినట్లు నిర్ధారించాయి. అయితే కొందరు చరిత్రకారులు ఆయన రహస్యంగా యూదులను కాపాడినట్లు వాదిస్తారు మరియు రోమ్లోని క్యాథలిక్ మఠాల్లో వేలాది యూదులకు ఆశ్రయం కల్పించారని ఆధారాలు ఉన్నాయి. ఈ విరుద్ధమైన చర్యలు ఆయన పాత్రను సంక్లిష్టంగా చేశాయి. మరో వివాదాస్పద ఆరోపణ యుద్ధం జరిగిన తర్వాత Ratlines కార్యక్రమం. ఈ రహస్య నెట్వర్క్ ద్వారా వాటికన్ నాజీ నేరస్తులైన అడాల్ఫ్ ఐచ్మెన్ మరియు జోసెఫ్ మిగెల్ వంటి వారికి పాస్పోర్టులు, కొత్త గుర్తింపులతో దక్షిణ అమెరికా పారిపోయేందుకు సహాయపడినట్లు ఆధారాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హోలోకాస్ట్ బాధితుల నుంచి దోచుకున్న బంగారం వాటికన్ బ్యాంకులో దాచబడినట్లు ఆరోపణలు వచ్చాయి. కానీ ఇవి పూర్తిగా నిరూపణ కాలేదు. ఈ చర్యలు న్యాయానికి వ్యతిరేకంగా నిలిచాయి మరియు వాటికన్ ధైర్యాన్ని, నీతిని ప్రశ్నించేలా చేశాయి. వాటికన్ రహస్యాలు కేవలం ఆర్థిక, లైంగిక కుంభకోణాలకే పరిమితం కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పోప్ జాన్ పాల్ వన్ కేవలం ముప్పై మూడు రోజుల పదవి తర్వాత అనుమానాస్పదంగా మరణించాడు. అధికారికంగా గుండెపోటు కారణంగా మరణించినట్లు ప్రకటించారు. కానీ పోస్టుమార్టం జరగలేదు. ఆయన డైరీ, వ్యక్తిగత కాగితాలు అదృశ్యమయ్యాయి. కొందరు ఆయన వాటికన్ బ్యాంకులోని అవినీతిని బహిర్గతం చేయాలనుకున్నారని, అందుకే హత్యకు గురయ్యారని అనుమానిస్తారు. అయితే ఈ ఆరోపణలకు దట్టమైన ఆధారాలు లేవు. ఇది ఇప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోయింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్థాపితమైన OpusDei ఒక క్యాథలిక్ సంస్థ ఆర్థిక, రాజకీయ ప్రభావంతో వివాదాస్పదంగా మారింది. రెండు వేల ఇరవై నివేదికల ప్రకారం ఈ సంస్థ two point eight billion dollars ఆస్తులను నిర్వహిస్తుందని, దాని రహస్య స్వభావం, రాజకీయ కార్యకలాపాలు విమర్శలకు దారితీశాయి.
OpusDei సభ్యులు తమ సంస్థను క్యాథలిక్ విశ్వాసాన్ని ప్రోత్సహించే సంస్థగా చెప్పుకుంటారు. కానీ విమర్శకులు దీనిని చర్చిలోని రహస్య సైన్యంగా పిలుస్తారు. ఈ ఆరోపణలు పూర్తిగా నిరూపణ కాకపోయినా OpusDei యొక్క ప్రభావం వాటికన్ రహస్యాలకు మరో కోణాన్ని జోడిస్తుంది. వాటికన్ ఇంకా ఎక్సార్సిజం సంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు ఎక్సార్సిస్టులను నియమిస్తుందని నివేదికలు చెబుతున్నాయి. ఈ సాంప్రదాయం ఆధునిక యుగంలో మానసిక ఆరోగ్య నిపుణుల నుంచి తీవ్ర విమర్శలను ఎదుర్కొంటుంది. కొందరు దీనిని విశ్వాసంతో ముడిపడిన సాంస్కృతిక అంశంగా చూస్తే, ఇతరులు ఇది శాస్త్రీయ ఆధారం లేని పద్ధతిగా వాదిస్తారు. రెండు వేల పదమూడులో పోపుగా ఎన్నికైన ఫ్రాన్సిస్ వాటికన్లో పారదర్శకత, న్యాయం, సంస్కరణల వాగ్దానం చేశాడు. వాటికన్ బ్యాంకులో అక్రమ లావాదేవీలను నిరోధించేందుకు కొత్త నియంత్రణలు తీసుకొచ్చాడు. ఆర్థిక వ్యవస్థను ఆధునీకరణ చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో లైంగిక వేధింపుల కేసులపై చర్చి యొక్క వైఖరిని మార్చేందుకు అంతర్జాతీయ సమావేశాలు ఏర్పాటు చేశాడు మరియు నేరస్తులను శిక్షించడం, బాధితులకు న్యాయం చేయడం వంటి హామీలు ఇచ్చాడు. అయితే ఈ సంస్కరణలు సరిపోతున్నాయా? రెండు వేల ఇరవై ప్యూ రీసెర్చ్ సెంటర్ సర్వే ప్రకారం అమెరికాలో అరవై శాతం మంది క్యాథలిక్లు చర్చి యొక్క నిర్వహణ, ఇమేజ్ పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. వాటికన్ బ్యాంక్ ఇటీవలి కుంభకోణాల్లో మూడు వందల యాభై మిలియన్ యూరోల నష్టాలను ఎదుర్కొంది. ఇది సంస్కరణలు ఇంకా అసంపూర్ణంగా ఉన్నాయని సూచిస్తుంది. డిజిటల్ యుగంలో సోషల్ మీడియా ద్వారా బాధితులు, విశ్వాసీలు, సామాన్య ప్రజలు ఈ రహస్యాలను బహిర్గతం చేస్తున్నారు మరియు నిజం కోసం ప్రశ్నిస్తున్నారు. వాటికన్ ఇంకా కొన్ని దేశాలతో దౌత్య సంబంధాల విషయంలో వివాదాలను ఎదుర్కొంటుంది. ఉదాహరణకు చైనాతో బిషప్ నియామకాలపై తగాదాలు కొనసాగుతున్నాయి. ఈ వివాదాలు వాటికన్ రాజకీయ, ఆధ్యాత్మిక పాత్రల మధ్య ఉన్న సంక్లిష్టతను చూపిస్తాయి. వాటికన్ తనను భూమిపై దేవుని రాజ్యంగా చెప్పుకుంటుంది. కానీ ఈ కుంభకోణాలు, పిల్లలపై లైంగిక వేధింపులు, ఆర్థిక అవినీతి, చారిత్రక నిశ్శబ్దం ఈ సంస్థపై నమ్మకాన్ని దెబ్బతీశాయి. విశ్వాసం గౌరవనీయం, కానీ అధికార దుర్వినియోగం ప్రశ్నించబడాలి. ఈ కుంభకోణాలు వాటికన్ యొక్క పవిత్ర ఇమేజ్ని కలుషితం చేశాయి, కానీ అవి చర్చిలోని విశ్వాసీలు, సామాన్య ప్రజల విశ్వాసాన్ని కూడా పరీక్షిస్తున్నాయి. వాటికన్ యొక్క చరిత్ర ఒక పవిత్ర సంస్థగా ఉంటూనే మానవీయ లోపాలు, అధికార దుర్వినియోగం యొక్క సంక్లిష్ట కహానీగా మిగిలిపోతుంది.
సో ఇది ఫ్రెండ్స్ వాటికన్ సిటీ యొక్క చీకటి చరిత్ర. మీ మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్లో తెలపండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. JaiHind.